మోహన్ బాబు గారి కాలేజీలో అసలు ఏం జరుగుతుంది? దేని గురించి ఈ దందా? నిజంగానే కిడ్నాప్ చేశారా స్టూడెంట్ లీడర్స్ని? మూడు ముక్కల్లో తేల్చుకుందాం. ఎస్, నిజంగానే కిడ్నాప్ చేశారు. ఎందుకు కిడ్నాప్ చేశారు? కలెక్టరేట్ దగ్గర ధర్నా చేద్దాం అని ఇద్దరు స్టూడెంట్ లీడర్సు ఫిక్స్ అయ్యారు. ధర్నా చేయడానికి వెళ్తున్నప్పుడే మోహన్ బాబు గారి రౌడీలు, వాళ్ళని రౌడీలు అనాలో బౌన్సర్స్ అనాలో ఏదో, మొత్తానికి ఆయనకు సంబంధించిన టీం రౌడీలే వచ్చి వాళ్ళిద్దరిని ఒక థార్ కారులో ఎక్కించుకొని బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోయారు. అసలు వాళ్ళు ఎందుకు ధర్నా చేయాలనుకున్నారు అంటే స్టూడెంట్స్ మూకుమ్మడిగా కంప్లైంట్స్ ఇచ్చారు. ఏమని కంప్లైంట్స్ ఇచ్చారు? కాలేజీలో దౌర్జన్యంగా ఫీజులు వసూలు చేస్తున్నారు, రీజనబుల్గా ఏదీ లేదు, మెస్లో ఫుడ్ బాగున్నా బాగాలేకపోయినా తినమంటున్నారు, తినకపోయినా సరే ఫీజు కట్టాలి అంటున్నారు, ఫీజు కట్టకపోతే ఎగ్జామ్ రాయనివ్వట్లేదు. స్ట్రక్చర్లో ఫీజు స్ట్రక్చర్లో కాలేజీలో జాయిన్ అయినప్పుడు some exam fee, mess fee, yearly fee ఇలా ఉన్నప్పుడు మళ్ళీ ఇవి కాకుండా అన్అఫిషియల్గా development fee, tourism fee, extra curricular activities fee, ఆ తర్వాత స్కిల్ ఫీజు అని, ప్లేస్మెంట్ ఫీజులని, ప్లేస్మెంట్ కోర్సులకు ఫీజులని, ఇలా ఫీజులు బలవంతంగా వసూలు చేస్తున్నారు. వెయ్యి రెండు వేలు కాదు, అన్నీ ఇరవై వేలు పైనే, మెస్ ఫీజు ఇరవై వేలు పైనే, అన్నీ ట్వంటీ థౌజండ్ పైనే. ఈ ఈ ఫీజులన్నింటిలో ఏ ఒక్క ఫీజు కట్టకపోయినా కూడా ఎగ్జామ్ రాయనివ్వరు. అటెండెన్స్, పాత అటెండెన్స్ కూడా క్లోజ్ చేసేసి ఆబ్సెంట్లు వేస్తున్నారు. ఇవి మోహన్ బాబు గారి యూనివర్సిటీ మీద స్టూడెంట్స్ ఈ లీడర్స్కి ఇచ్చిన కంప్లైంట్స్. ఏం చేయాలి? మోహన్ బాబు గారి సినిమా అసెంబ్లీ రౌడీలో అరిస్తే చరుస్తా, చరిస్తే కరుస్తా అని ఒక డైలాగ్ ఉంది కదా, ఇప్పుడు కూడా ఎవరైనా మాట్లాడితే అరిస్తే కరుస్తున్నాడు. నిజంగా వన్ వర్డ్లో చెప్పాలి అంటే కాలేజీలు స్కూళ్ళు స్థాపించినప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు. ఆ twenty five years Mohan Babu గారి చేతిలో ఉండేవి కాలేజీలు స్కూళ్ళు. తర్వాత మంచు విష్ణు గారి చేతికి వచ్చిన తర్వాత అంతా రోత రోత పెంట పెంట అయిపోయింది. మోహన్ బాబు గారు టీచర్గా పనిచేశారు, ఆయనకి జ్ఞానం ఉంది, ఓ స్టేజ్ నుంచి ఎదిగాడు. మంచు విష్ణుకి ఏం తెలిసినా ఆ మంచు విష్ణు చేతిలో పెట్టారో తెలియదు. ఫా మొత్తానికి మొత్తం అంతా ఫా మంచు విష్ణే చేశాడు. సో పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది సతీష్ అని ఒక పిఆర్ఓ మీద, మోహన్ బాబు గారి మీద, మంచు విష్ణు మీద, ఈ ముగ్గురు మీద పోలీస్ కంప్లైంట్ ఫైల్ అయింది. వీళ్ళు ఏదైనా వివరణ ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, లేదా ఎక్స్ట్రా ఏదైతే వసూలు చేశారో అదంతా పిల్లలకి రిటర్న్ ఇచ్చేయాలి.